చెప్పండి, ఈరోజు సినిమా razakar సినిమాలో మీకు నచ్చిన అంశాలు ఏంటి? సో ఈరోజు సినిమా ఇక్కడ ఉచితంగా ప్రదర్శించడానికి గల కారణాలు ఏంటి?
ఈరోజు మా షాద్నగర్ నియోజకవర్గంలో భారీ ఎత్తున కూడా మా కార్యకర్తలు తరలి వచ్చి సినిమా చూడడం కారణం ఏంటంటే, ఈ మన mahabubnagar parliament అభ్యర్థి మన dk aruna మేడం వల్ల చూడగలుగుతాం ఈరోజు. వాస్తవానికి చెప్పాలంటే గతంలో కూడా ఎన్నో సంవత్సరాల నుంచి, ఎన్నో ఏళ్ళ నుంచి మనం చూసాం రజాకార్లు ఏ విధంగా ఉన్నారో, మన హిందువులకు ఎలా తొక్కేస్తున్నారో. ఆ విధంగా సినిమాలో మంచి మెసేజ్ ఉంది.
ఓకే.
కేవలం ఇప్పుడు నుంచే కాదు, అప్పటి నుంచే కాదు, రండి తరలి రండి, మన మన గురించి, మన భవిష్యత్తు కొరకు సినిమా ఇది. రండి తరలి వచ్చి చూడండి. చూస్తే కానీ భవిష్యత్తులోకి ఏదైనా సరే చూస్తే కానీ మూమెంట్ ఏమైనా తెలుస్తుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ అది హండ్రెడ్ పర్సెంట్ మనం తెలుసుకోవాల.
ఓకే.
మూమెంట్ చాలా ఉన్నాయి సినిమాలో కూడా. మహిళలు కానీ యూత్ కానీ ఏదైనా సరే మనకు మన భవిష్యత్తు కొరకు మన భవిష్యత్తు కొరకు మెసేజ్ చాలా మంచిగా ఇచ్చాడు. మన ప్రొడ్యూసర్లు కానీ ఏదైనా మంచిగా ఇచ్చారు.